హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఏంటి వచ్చేసి కూర్చుంది ఏదో చెప్పేయడానికి అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో టాపిక్ వచ్చేసి ఇంకా యూట్యూబ్ అండి. యూట్యూబ్ గురించి చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. వాళ్ళకి తెలిసింది కొంత, అండ్ కొంతవరకు వాళ్ళకి తెలిసింది, కొంతవరకు ఎవరో చెప్పింది, అలా కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. బట్ నేను ఛానల్ పెట్టిన తర్వాత నేనేం తెలుసుకున్నాను అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు టాపిక్ యూట్యూబ్ అని చెప్పాను కదండి. యూట్యూబ్ అని ఎందుకన్నాను అంటే, యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అయితే సంథింగ్ ఎంతో కొంత ఎర్న్ చేయడానికేనండి. ఎవరమైనా అలా ఆ కాన్సెప్ట్తోనే మనం ఛానల్ అనేది స్టార్ట్ చేస్తాము. సంథింగ్ ఏదో ఒకటి ఇంట్లో కూర్చుని ఏం చేస్తాము, మనకంటూ ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, ఆ టాలెంట్ని మనం చూపించుకోవడానికి యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్ అండి. సో దీంట్లో మంచి ఉంది, చెడు ఉంది. సో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు తీస్తూ ఉంటారనమాట. I mean ఫుడ్కి సంబంధించింది, లేదంటే <clears throat> rangoli, లేదంటే హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళు డైలీ వ్లాగ్స్. సో ఎవరికి నచ్చిన కంటెంట్ వాళ్ళు చేస్తూ ఉంటున్నారు ప్రజెంట్ అయితే. బట్ ఏంటంటే ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే చేయొచ్చండి, బిందాస్గా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చేసే ముందు కొన్ని అయితే తెలుసుకోవాలి, మనం ఏమేమి కొనుక్కోవాలి, అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించుకోవాలి, అండ్ ఏమేమి కావాలి, వీటికి కావాల్సిన సెల్ఫీ స్టిక్ ఏంటి, లేదంటే ట్రైపాడ్ ఏంటి, కరెక్ట్గా మంచి మొబైల్ కావాలి. మెయిన్ వచ్చేసి మెయిన్గా మంచి మొబైల్ కావాలి మనకి. సో ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలండి మనకి. మన ఫ్యామిలీ ఓకే అయితేనే మనం అనేది ఛానల్ ఓపెన్ చేయాలి. అదొకటి నేను చెప్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఎవరైనా సరే ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ వీడియోస్తో స్టార్ట్ చేయండి. నేను రియలైజ్ అయ్యి నేను తెలుసుకున్నది ఇదే అనమాట. ఎందుకు ఇంతగానో చెప్తున్నాను అంటే, నేను ఇప్పటికీ ఛానల్ పెట్టి 1.5 ఇయర్ అయ్యిందండి. స్టిల్ ఇప్పటికి నాకైతే మానిటైజేషనే అవ్వలేదు. 1.5 ఇయర్ అయ్యింది, ఇంకా మానిటైజేషనే అవ్వలేదంటే చూడండి. బట్ సబ్స్క్రైబర్స్ అయితే 8,000 చేంజ్ ఉన్నారు. 8,600 చేంజ్ ఉన్నా కూడా నాకు సబ్స్క్రైబర్స్ 0 అనమాట. ఎందుకు వాల్యూ లేదు మనకి, సబ్స్క్రైబర్స్ వల్ల వచ్చే యూజే లేదండి. సో ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ వీడియోస్తో స్టార్ట్ చేయండి. నేను చేసిన తప్పు ఏంటి అంటే షార్ట్స్తో స్టార్ట్ చేశానండి. జస్ట్ నార్మల్గా సంతూ మాత్రం పెట్టుకుంటూ ఇంకా షార్ట్స్తో స్టార్ట్ చేశాను. సో అలా నాకు సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ అయ్యారు. But watch hours 4000 watch hours compulsory అనమాట. మనకి యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ కావాలి కంపల్సరీ.
ఈ 1.5 ఇయర్‌లో నేనైతే గెయిన్ చేయలేదండి. సో, ఎప్పుడైతే నాకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిందో, మనకి పబ్లిక్ వాచ్ అవర్స్ ఇప్పటి వరకు ఎన్ని అవర్స్, ఎన్ని గంటలైతే వచ్చినాయో అన్ని గంటలు కూడా 2 డేస్‌కి ఒకసారి తగ్గిపోతూ ఉంటాయన్నమాట. అంటే వన్స్ మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 1 ఇయర్ లోపు టార్గెట్ రీచ్ అయితే okay, well and good, monetization అయిపోతుంది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత దాని ప్రాసెస్ వేరే ఉంటుంది అనుకోండి. $100 అనేది మనం రీచ్ అవ్వాలి. అయితే గెయిన్ చేసామో ఆ 1 ఇయర్ లోపు, 1 ఇయర్ క్రాస్ చేసిన తర్వాత యూట్యూబ్ అనేది తగ్గించుకుంటూ వచ్చేస్తుంది అనమాట. అంటే మనం ఎంత చేసినా కూడా ఇంకా వాచ్ అవర్స్ మనం కొత్త వీడియోలు పెడుతూ ఉంటాము, వాటి గంటలు వస్తూ ఉంటాయి. ఇంకా 1 ఇయర్ క్రాస్ అయిపోయింది కదా, అందుకని యూట్యూబ్ డిడక్ట్ చేసుకుంటూ వచ్చేస్తుందండి. సో అందుకని నాకు ప్రాబ్లం వచ్చి మధ్యలో అయితే స్టాప్ చేశాను. అగైన్ మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఎంత వద్దనుకున్నా మనసులో ఎందుకు ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, అలా యూట్యూబ్ ఛానల్ వదిలేయడం ఎందుకు అన్న గిల్టీ ఫీలింగ్ నాకైతే ఎక్కువైపోయింది. సో అందుకని నాకు మానిటైజేషన్ అవ్వకపోయినా స్టిల్ ఇంకా వీడియోస్ పెడుతూనే ఉన్నానన్నమాట. ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది నాకు, ఇంకా వస్తుంది నాకు అని ఎక్కడో చిన్న హోప్ అనమాట. అందరిలాగా నేను కూడా యూట్యూబ్ క్రియేటర్స్ వెళ్ళాలి. సో మాకంటూ కొంతమంది ఫ్రెండ్స్ సర్కిల్ ఉంది యూట్యూబర్స్. సో మేము కొంచెం కాంటాక్ట్లో ఉంటామన్నమాట. సో నువ్వెలా చేస్తున్నావు అంటే నువ్వెలా చేస్తున్నావు అని ఒకరికొకళ్ళు మాట్లాడుకోవడం. సో ఎలా అయినా ఇంకా సక్సెస్ అవ్వాలి, మనీ తెచ్చుకోవాలి, యూట్యూబ్ నుండి మనీ సంపాదించాలి అని ప్రతి వాళ్ళకి ఉంటుంది స్టార్ట్ చేసిన తర్వాత. సో ఎవరైతే, సో నాదే నా టాపిక్ ఎక్కువైపోతుంది మీతో. సో ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ వీడియోస్తోనే స్టార్ట్ చేయండి మనకి. అండ్ ఇంకొకటి ఏంటంటే మిక్స్డ్ కంటెంట్ అయ్యే ఉండకూడదండి. నేను అదొకటి తెలుసుకున్నా నేను. ఇప్పుడు ఎలా అంటే షార్ట్స్ ఒకటి పెట్టను, వీడియోస్ ఒకటి పెట్టడం అస్సలు చేయొద్దండి. ఇప్పుడు మనము బ్లాగ్స్ పెడుతున్నాం అనుకోండి, షార్ట్స్ కూడా మినీ బ్లాగ్ అని చెప్పేసి షార్ట్స్ కూడా మినీ బ్లాగే పెట్టాలి. లేదు షార్ట్స్ వేరే పెట్టను, దేవుడి పెట్టడం, వీడియోస్ వేరే పెట్టడం అలా అయితే చేయొద్దండి. అలా చేయడం వల్ల ఏంటంటే షార్ట్స్ ద్వారానే మనకి సబ్స్క్రైబర్స్ అనేది వస్తారు. సో సబ్స్క్రైబర్స్ వచ్చారు ఆ షార్ట్స్ ద్వారా అంటే వాళ్ళు షార్ట్స్ చూడడానికి ఇంట్రెస్టెడ్, అంతేగాని వీడియోస్ చూడడానికి not interested అని దాని మీనింగ్ అనమాట. సో అందుకని సేమ్ వీడియోస్ షార్ట్స్ కూడా సేమ్ కంటెంట్ అయి ఉండాలి. షార్ట్స్లో పెట్టేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్లాగ్స్ పెడుతుంటే కనుక మినీ బ్లాగ్ అని అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. అదొక 2. ఫస్ట్ వచ్చి వీడియోస్, ఓన్లీ వీడియోసే ఫస్ట్ అప్లోడ్ చేసుకోవాలి ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత. సెకండ్ వన్ వచ్చేసి వీడియోస్ షార్ట్స్ కూడా సేమ్ కంటెంట్ అయి ఉండాలి.
లేదు మిక్స్డ్ కంటెంట్ వస్తే కనుక ఆ వ్యూయర్స్ వచ్చేసి వీడియోస్ చూడరు మనకి. అదొకటి బండ గుర్తు పెట్టుకోవాలండి. ఇంకొకటి వచ్చేసి వీడియో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మనకి. వీడియో తీసేటప్పుడు అలా ఇలా కదిపేస్తే కనుక ఎవ్వరు కూడా చూడరండి. Not interested, interest చూపించరనమాట వాళ్ళు. ఒక వీడియో తీస్తున్నామంటే క్లారిటీ మెయింటైన్ చేయాలి. అండ్ ఇంకొకటి మనకి సిగ్నల్ వచ్చే ఏరియా కూడా చూసుకోవాలన్నమాట. నేను వీడియో అప్లోడ్ చేయాలంటే ఎన్ని రోజుల నుంచి ఇంకా కుస్తీలు పడుతూ ఉంటానంటే ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం అనమాట. సో నెట్వర్క్ ఒక్కటి చూసుకోవాలి. అప్లోడ్స్ అవన్నీ కూడా ఎడిటింగ్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే ప్రాబ్లం వస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏది కూడా ఫేక్ చెప్పకూడదండి. మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే యాజ్ it is మనం ఎలా ఉంటామో అలాగే చూపించాలి. అంతేగాని వీడియోస్ గురించి మనం మేకప్లు వేసుకోవడం, లిప్స్టిక్లు వేసుకోవడం ఎవ్వరు కూడా చాలామంది న్యాచురల్గా చూడడానికి ఇష్టపడతారు. మనం ఇంట్లో ఎలా ఉంటామో అలా తీయడానికే చూడండి. అంతేగాని వీడియో గురించి సపరేట్గా అలా కొనడం ఇలా కొనడం మెయిన్గా అసలు ఏం కొనొద్దండి. మన బడ్జెట్ ఎంతవరకు అంతవరకే కొనుక్కోవాలి ఏదైనా సరే. అంటే ఇప్పుడు వీడియో గురించి చాలామంది డెకరేషన్కి చాలా కొంటూ ఉంటారు, వాటి మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటారు. సో ఏమి కొనొద్దండి. వన్స్ మనకి క్లిక్ అయ్యి మనకు వన్స్ పేమెంట్ వచ్చిన తర్వాత మనం కొనుక్కోవచ్చని నా ఒపీనియన్, నేను అనుకుంటున్నాను. సో మనం ఇంట్లో ఏం చేసుకుంటామో అయ్యే వీడియోస్లో చూపించుకుంటాము, మనం ఎలా ఉంటామో అలాగే చూపించుకుంటాము. దానిలో మనం సిగ్గుపడాల్సింది ఏం లేదండి. బట్ అందరూ అలాగే ఉంటారు. బట్ ఏంటంటే మనం ఒక వీడియో రూపంలో మన ప్రొఫెషనాలిటీగా మనమైతే చూపిస్తాము. అండ్ ఇదొకటి చెప్పాలనుకున్నా నేను. ఇంకొకటి ఏంటి అంటే వ్యూస్ స్టార్టింగ్ మనం వీడియోస్ పెట్టిన తర్వాత అస్సలు వీడియోస్కి వ్యూస్ రావండి. సో దానికి కూడా ఏమి డల్ అవ్వకుండా ఫ్రీక్వెన్సీగా మనమైతే కన్సిస్టెంట్గా వీడియోస్ అయితే పెడుతూ ఉండాలి. సో వీడియోస్ అన్నది ఒక 2 డేస్కి ఒకసారి వీలైన వాళ్ళు, డైలీ కుదురుతుంది నాకు అనుకుంటే డైలీస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయొచ్చు. యాక్చువల్గా డైలీ 2 వీడియోస్ అంటారు, బట్ not కుదరదు, చాలా మందికి అయితే కుదరదండి. పిల్లలు ఉన్న వాళ్ళకైతే అసలుకే కుదరదు. ఇంకా షార్ట్స్ వీడియోస్ కూడా రెగ్యులర్గా పెడుతూ ఉండాలన్నమాట. అప్పుడే మన వీడియో అనేది యూట్యూబ్ ఇంకొంచెం పుష్ చేయడానికి ట్రై చేస్తుంది. ఆ అల్గోరిథం అనేది మన యూట్యూబ్ ఛానల్కి కొంచెం సెట్ అవ్వడానికి ట్రై చేస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఒక టైం అంటూ మెయింటైన్ చేయాలండి. ఒక టైంకి ఈ వీడియో అప్లోడ్ చేయాలి. అంటే వీడియో అప్లోడ్ చేసి మనం యూట్యూబ్ స్టూడియోలో అన్లిస్టెడ్ అని పెట్టుకోవాలన్నమాట, పబ్లిక్లో పెట్టకుండా. కరెక్ట్ టైం అంటూ ఒక 2 o'clock పెట్టామనుకోండి, 2 o'clockకి పబ్లిక్ పెడితే కనుక కరెక్ట్ టైంకి అది ఏమంటారు అప్లోడ్ అవుతుంది అనమాట.
అలా అన్‌లిస్టెడ్‌లో పెట్టుకుని రెడీగా పెట్టుకోవాలి. కరెక్ట్ టైం అంటూ మెయింటైన్ చేస్తే వ్యూయర్స్‌కి కూడా అర్థమవుతుంది, ఓహో! ఈ టైంలో వీళ్ళు వీడియో పెడతారు అని వాళ్ళకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. టైం ఒకటి కంపల్సరీ మెయింటైన్ చేయాలండి మనము. సో ఇంకా నేను ఎప్పటికే ఎక్కువ మాట్లాడాను అనుకుంటున్నాను, ఎందుకంటే మనం మాట్లాడేది నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నచ్చే వాళ్ళే చూడండి వీడియో. సో ఎంతో కొంతమందికైనా నా వీడియో యూజ్ అయింది అనుకుంటున్నాను. So thank you so much for watching. Take care, bye.